ప్రపంచంలోని లక్షలాది మంది భక్తులను ఆకర్షిస్తున్న పవిత్ర స్థలం, దేశంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన శ్రీరాముని ఆలయం భద్రాచల రామాలయం. దక్షిణ దిశ వైపు ప్రవహించే పవిత్ర గోదావరి నదిచే చుట్టుముట్టబడిన ఈ కొండ ప్రాంతమే bhadrachalam. ఇది హిందువుల పుణ్యక్షేత్రం. ప్రత్యేకమైన చారిత్రక నేపథ్యంతో దక్షిణ భారతదేశంలోని గొప్ప పవిత్ర పుణ్యక్షేత్రాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇతిహాసాల ప్రకారం ఈ క్షేత్రం యొక్క ప్రాముఖ్యత రామాయణ యుగం నాటిది. రామాయణ కాలం నాటి దండకారణ్య లో రాముడు తన భార్య సీత మరియు సోదరుడు లక్ష్మణుడితో కలిసి వారి వనవాసం గడిపిన ప్రదేశమే భద్రాచల పుణ్యక్షేత్రం. పోకల దమ్మక్క అనే స్త్రీకి శ్రీరాముడు కలలో కనిపించి భద్రగిరి కొండలపై విగ్రహాల ఉనికి గురించి తెలియజేశాడట. ఆమె విగ్రహాలను కనుగొని నిరాడంబరమైన నిర్మాణాన్ని ఏర్పాటు చేసిందట. ఇది ప్రస్తుత భద్రాచల రామాలయ ఆలయానికి మూలం. శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారమే శ్రీరాముడు. శ్రీరామ నవమి ప్రతి చైత్ర శుద్ధ నవమి నాడు శ్రీరామ భగవానుని పవిత్రమైన పునర్వసు జన్మ నక్షత్రం నాడు జరుపుతారు. ప్రతి ఏడాది శ్రీరామ నవమి రోజున ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు పాయింట్ మూడు సున్నా గంటల మధ్య కళ్యాణ మహోత్సవం నిర్వహించి సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకు సీతమ్మవారిపై పవిత్ర తలంబ్రాలు కురిపిస్తారు. శ్రీరామ నవమి పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతటా bhadrachalam నుండి ప్రత్యక్ష కార్యక్రమంగా ఆకాశవాణి మరియు దూరదర్శన్ కవర్ చేస్తున్న ఏకైక పండుగ ఇది.